ఒకవైపు ఇండియా హెచ్చరికలు, మరోవైపు పాక్ మేకపోతు గాంభీర్య ప్రకటనలు, ఇంకోవైపు టెర్రరిస్టుల బరితెగింపు ప్రకటనలు. వీటన్నింటి నేపథ్యంలో ఆల్మోస్ట్ యుద్ధం నడుస్తున్నట్లుగానే అనిపిస్తోంది. ప్రస్తుతానికి వర్డ్స్ వార్ నడుస్తోంది, అదే మాటల యుద్ధం. ఒకరిపై ఒకరు మైండ్ గేమ్ ఆడుతున్నట్లు కనిపిస్తోంది. ఏం చేస్తానో చెప్పకుండా ఏదో ఒకటి అయితే చేయక తప్పదనే సిగ్నల్ ఇస్తూ ఇండియా పాకిస్తాన్ను అయితే వణికిస్తోంది. ఎటు నుంచి ఎలాంటి దాడి జరుగుతుందో తెలియక పాక్ నిజంగానే వణుకుతోంది. అయితే ఇండియా ఎలాంటి దాడి చేయాలన్నా ముందు దానికి రంగం సిద్ధం చేసేది మాత్రం రా, రీసెర్చ్ అండ్ అనాలిసిస్ వింగ్. అమెరికాకు సిఐఏ, రష్యాకు కేజీబీ ఎలాగో భారత్కు రా అలాగా. Most powerful department of India. అసలైతే మనల్ని ఎవరైనా టచ్ చేయకముందే అవతలివాడు విసిరిన పంజా తాలూకా గాలి పీల్చేది ముందు రా అధికారులే. ఎక్కడ చీమ చిటుక్కుమన్నా సరే ముందు వారి చెవుల్లోనే పడేది. ఒక విధంగా మొన్న ఉగ్రదాడిని పసిగట్టలేకపోవటం వీరి వైఫల్యమే అని చెప్పాలి. కానీ అన్నిసార్లు సక్సెస్ కాలేకపోవచ్చు. కానీ చాలాసార్లు, లెక్కలేనన్ని సార్లు మన ఇండియాను అనేక దాడుల నుంచి కాపాడింది మాత్రం ఈ రా వింగ్ ఆఫీసర్సే. రా 1968లో ఏర్పాటైంది. మొదట్లో మనకు ఇంటెలిజెన్స్ బ్యూరో మాత్రమే ఉండేది. 1996లో పాక్తో జరిగిన యుద్ధం సమయంలో అది ఎంత ఎఫెక్టివ్గా పనిచేయలేదనేటువంటి గుర్తించి దాని బలం సరిపోదని ఈ రీసెర్చ్ అండ్ అనాలిసిస్ వింగ్ ఏర్పాటు చేశారు. ప్రస్తుతం దీని అధినేత రవి సిన్హా ఐపీఎస్. ఈయన పోస్ట్ ఎంత పవర్ఫుల్ అంటే ఈయన కేవలం ప్రధానమంత్రికి మాత్రమే రిపోర్ట్ చేస్తాడు. అఫ్కోర్స్ హోంమంత్రి కూడా ఉంటారు. ప్రధానమంత్రి, హోంమంత్రి మాత్రమే ఈ పోస్టుకు కావాల్సిన అధికారిని సెలెక్ట్ చేస్తారు. ఇదో క్యాబినెట్ కమిటీ. అంటే ఈ కమిటీలో ప్రధాని, హోంమంత్రి మాత్రమే ఉంటారు. వీరే సెలెక్ట్ చేస్తారు. రా చీఫ్ను ఈ క్యాబినెట్ కమిటీ సెక్రటరీగా వ్యవహరిస్తారు. ఈయన కింద additional secretary, special secretary, joint సెక్రటరీలు, ఇతర స్టాఫ్ అంతా టీమ్గా ఉంటారు. ఇక రా పని ఏంటంటే దేశంలో జరుగుతున్నవి, దేశం బయట మన భారత్పై జరుగుతున్న కుట్రలు, టెర్రరిజం యాక్టివిటీస్, ఇతర దేశాల కదలికలు అన్నింటినీ గమనిస్తూ ఉంటుంది. ఎప్పుడు మనకు ప్రమాదం ఏ రూపంలో వస్తుందో కనిపెట్టి వెంటనే కౌంటర్ స్ట్రాటజీని రూపొందిస్తుంది. వీరి నివేదికలను బట్టే మన దేశ రక్షణ వ్యూహాలు రూపొందించబడతాయి. దీనిలో 4 టీమ్స్ ఉంటాయి. వీరిలో ఫస్ట్ టీం చూసేది పాకిస్తాన్ని, రెండవది చూసేది చైనాని, మూడవది ఆఫ్రికా వంటి దేశాలను, నాలుగవది మిగతా దేశాలను. అంటే మన శత్రు దేశాలపై నిఘానే మనకు ప్రధానం. ఇక రా కింద స్పెషల్ ఆపరేషన్స్ వింగ్ అని ఉంటుంది. ఈ వింగ్ విదేశాల్లో మనకు వ్యతిరేకంగా కుట్రలు చేస్తున్న టెర్రరిస్ట్ గ్రూపులను అంతం చేయటం, మనకు ప్రమాదకరంగా తయారవుతారనే అనుమానం ఉన్న గ్రూపులను కూడా లేపేయటమే వీరి ఆపరేషన్స్ యొక్క ప్రధాన లక్ష్యం.
ఇప్పటి వరకు పాక్తో జరిగిన యుద్ధాల్లో కానీ కార్గిల్ యుద్ధంలో కానీ రా పోషించిన పాత్ర అత్యంత కీలకమైనది. అందుకే పాకిస్తాన్ గూఢచార సంస్థ ఐఎస్ఐ కానీ టెర్రరిస్ట్ గ్రూపులు కానీ రా అధికారులు టీం పైనే ఫోకస్ పెడుతుంటారు. ప్రాణాలకు తెగించి మరీ పనిచేయాల్సిందే. ఎప్పుడు ఎటు నుంచి దాడి చేస్తారో తెలియదు. ఎంతో మంది స్పెషల్ ఆపరేషన్స్ పై అండర్ కవర్ విదేశాలకు వెళ్లి చనిపోయారు. చాలా మంది వివరాలు కూడా బయటకు రావు. వారు దేశం కోసం ప్రాణాలిచ్చినా వారిని గుర్తించరు. ఎందుకంటే విదేశాల్లో అనుమతి లేకుండా చేసే ఆపరేషన్లను నిబంధనలు ఒప్పుకోవు. అందుకే సీక్రెట్గా చేస్తారు. ఆ సీక్రెట్ ఆపరేషన్లో ఒకవేళ చనిపోతే వారి దేశభక్తి కేవలం ఆ టీంకి తప్ప మనకు తెలియదు. అందుకే ఇప్పుడున్న యుద్ధ వాతావరణంలో అందరూ రా వైపే చూస్తున్నారు. రా చీఫ్ రవి సిన్హా ఛత్తీస్గఢ్ రాష్ట్రానికి చెందినవారు. ఈయన 1988 బ్యాచ్. భారత్ చేసిన సర్జికల్ స్ట్రైక్ ఎపిసోడ్లో కూడా ఈయన పాత్ర కీలకమైంది. దీనికి ముందు రాలోనే ఈయన స్పెషల్ సెక్రటరీగా పనిచేశారు. 2023లో సెక్రటరీగా ప్రమోట్ అయ్యారు.